బతుకమ్మ పండుగ మన తెలంగాణ రాష్ట్రంలోనే ఈ బతుకమ్మ పండుగ చాలా ఇంపార్టెంట్ మరియు చాలా పెద్ద పండుగ. ఈ పండుగను ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి మహానవమి వరకు తొమ్మిది రోజులు జరుపుకుంటారు. అసలు ఈ బతుకమ్మ పండుగ జరుపుకోవడానికి చాలానే కథలున్నాయి. అందులో ముఖ్యంగా ఈ మూడు కథలను చెప్పుకుంటారు. Story number one. ఒకప్పుడు చోళ వంశానికి చెందిన ధర్మగండ అతని భార్య అయిన సత్యవతికి వంద మంది మగపిల్లలు. ఆ వంద మంది రాజకుమారులు యుద్ధంలో ప్రాణాలు వదిలేశారు. ఆ రాజదంపతులు చాలా సంవత్సరాలుగా మళ్ళీ సంతానం కోసం కృషి చేశారు. అలా సంతానం కోసం ఎదురుచూస్తున్న ఆ రాజదంపతులకు లక్ష్మీదేవి తనకి కుమార్తెగా జన్మిస్తానని వరంని ప్రసాదించింది. అలా ఎన్నో ప్రాణాపాయ పరిస్థితులను ఎదుర్కొని బ్రతికిన ఆ అమ్మాయికి బతుకమ్మ అని ఆ దంపతులు నామకరణం చేశారు. Story number two. అయితే ఈ బతుకమ్మ పండుగ గౌరీదేవిని స్తుతిస్తూ జరుపుకునే పండగ. పురాణాల ప్రకారము గౌరీదేవి మహిషాసుర వధ చేసిన తర్వాత విశ్రాంతి తీసుకోవడానికి వెళ్తుంది. మన గౌరీమాతను ఆ విశ్రాంతి నుండి మేల్కొల్పడానికి ప్రజలంతా ఇలా బతుకమ్మను తయారు చేసి పాటలతో ఆటలతో తనని మేల్కొల్పేవారట. Story number three. ఒకరోజు దక్షుడు యజ్ఞం చేస్తున్నప్పుడు తన కుమార్తె అయిన పార్వతీదేవిని ఆహ్వానించలేదు. ఎందుకు అంటే తన కుమార్తె శివుడిని పెళ్లి చేసుకున్న కారణంగా. ఇక ఆ అవమానాన్ని భరించలేక పార్వతీదేవి ఆత్మహత్య చేసుకుంది. పార్వతీమాతను తిరిగి సజీవంగా చేయడానికి ప్రజలందరూ ఇలా పూలతో బతుకమ్మని చేసి ఆడి పూజించి ఆ పూజించిన బతుకమ్మని తిరిగి నదులలో ప్రవహింపజేసేవారు. మొదట్లో బతుకమ్మ పండుగని తొమ్మిది రోజులు జరుపుకుంటామని చెప్పాం కదా. ఆ తొమ్మిది రోజులలో ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క నేమ్తో పిలువబడుతుంది. ఒకటి ఎంగిల్ పూల బతుకమ్మ, రెండు అట్కుల బతుకమ్మ, మూడు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగు నానబియ్యం బతుకమ్మ, ఐదు అట్ల బతుకమ్మ, ఆరు అలిగిన బతుకమ్మ, ఏడు వేపకాయల బతుకమ్మ, ఎనిమిది వెన్నముద్దల బతుకమ్మ, తొమ్మిది సద్దుల బతుకమ్మ. అలాగే మీ అందరికీ హారికా ఫ్యాక్ట్స్ తెలుగు తరపున బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. అలాగే నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ని నాకు అందించగలరు.